Hi hello welcome back to our channel అండి. ఈరోజు ఏమనుకుంటున్నారా, చూసేసినారా, అర్థమైపోయిందా ఫ్రెండ్స్? అదేంటి ఇస్కాన్ వచ్చినాం మేము బెంగళూరు. ఎలా వచ్చినాము ఏమని చెప్పేస్తాను ఫ్రెండ్స్, చూపిస్తాను నేను. మా ఫ్రెండు మేమిద్దరు కలిసి వచ్చినామండి ఈరోజు iskon temple బెంగళూరు వెళ్దామని, iskon temple చూసామని. సో మేము గౌరీబిదనూరు నుంచి ట్రైన్లో వెళ్తున్నాం అనమాట. ట్రైన్ ఎక్కినాము, ట్రైన్లో వెళ్తున్నాం జర్నీ. గౌరీబిదనూరు ఎక్కి యశ్వంత్పూర్లో దిగినామండి. యశ్వంత్పూర్లో దిగి మెట్రోకి వెళ్ళినాము మేము. మెట్రోకి వెళ్తున్నాం చూడండి. మెట్రోలో యశ్వంత్పూర్ నుంచి మంత్రి మాల్ వరకు వెళ్ళినామండి. శాండిల్ సోప్ ఫ్యాక్టరీ వరకు అక్కడ దిగొచ్చు, లేదంటే మహాలక్ష్మి లేఅవుట్లో దిగి కూడా వెళ్ళొచ్చండి. చూడండి మేమైతే ఎంట్రీ అయిపోయినాము. కాలు చేతులు కడుక్కొని బ్యాగ్లో స్లిప్పర్స్ వేసేసి వెళ్ళి వెళ్తున్నామండి. చూడండి వ్యూ అయితే సూపర్ ఉంది. చూడండి మేము మండే వెళ్ళినాము. ఆ రోజు ఒక స్పెషల్ డే అండి. అదే ఏమంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి అండి ఆ రోజు. సో పూజలు అయితే స్పెషల్గా జరుగుతున్నాయి అన్నమాట. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇస్కాన్ టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇస్కాన్ పూర్తి పేరు వచ్చేసి, ఇస్కాన్ అంటే ఏమంటే International Society for Krishna Consciousness అండి. జు ఇది పదకొండు జులై పంతొమ్మిది వందల అరవై ఆరులో ఈ సంస్థను
సంస్థను ఉద్ఘాటించారండి. ఏమైనా తప్పులుంటే క్షమించండి, నాకు తెలిసింది షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
టెంపుల్లో నామజపం ఏమంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ నామజపం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిందండి. శ్రీ చైతన్య మహాప్రభు అనుగ్రహంతో ప్రపంచమంతా వ్యాపించిందండి ఈ నామం. ఈ దేవాలయం బెంగళూరులో ప్రముఖ ముఖ్యంగా టూరిస్ట్ ప్లేస్గా మారిందండి. చాలా మంది దర్శించుకుంటారు. చూడండి ఇదే రాధా మందిర్. ఫస్ట్ మనం ఎంట్రన్స్లోనే శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవచ్చండి. ఈ టెంపుల్కి వెళ్ళాలనుకుంటే morning seven fifteen to one o'clock వరకు అండి. Evening four fifteen to eight thirty వరకు ఓపెన్లో ఉంటుందండి. టైమింగ్ తెలుసుకోండి, తెలుసుకొని వెళ్ళండి ఫ్రెండ్స్. వెళ్తూ ఇప్పుడు లోపల ఎంట్రన్స్ అవుతున్నట్లు మూడు గోపురాలు ఉంటాయండి. ఇది ఈ ధ్వజస్తంభం పదిహేడు మీటర్ల గోల్డ్ రంగు పూతతో ఉంటుందండి. ఈ ద్వారాన్ని హరినామ ద్వారం అంటారు. మూడు గోపురాలు ఉంటాయండి. ఫస్ట్ గోపురంలో లక్ష్మీ నరసింహ స్వామి వారిని దర్శించుకోవచ్చండి. తర్వాత ఇదేనండి ప్రేమ మందిరం. ఇక్కడ ఫోటోగ్రఫీ అంతా లేదండి. తర్వాత ఇది వచ్చేసి బాలాజీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం అండి. సెకండ్ గోపురంలో వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవచ్చండి. వీడియో అంతే అంతే ఎంతకంటే తీయాలండి. చూడండి, బయట వ్యూ అండి. దర్శించుకోవచ్చు వెంకటేశ్వర స్వామిని. దర్శించుకొచ్చేసి బయట ఫ్లూ ఫ్లవర్ డెకరేషన్ ఇలా అంతా ఉంటుంది చూడండి. వ్యూ ఇలా ఉంటుంది. ఇన్ని గోపురాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్తామండి మనము. ఇది ఇండియాలోనే, సారీ అండి, ఇది ఫస్ట్ బెంగళూరు ఫస్ట్ బెంగళూరులో రాజాజీ నగర్లో ఉండే భవ్య ఇస్కాన్ దేవాలయం అండి. దీని పేరు వచ్చి రాధాకృష్ణ మందిర్ అండి. ప్రపంచంలోనే పెద్దదైన దేవాలయంలో ఒకటి ఈ దేవస్థానం అండి. పంతొమ్మిది వందల తొంభై ఏడు మే నెల ముప్పై ఒకటి అప్పట్లో రాష్ట్రపతి అయిన శ్రీ శంకర్ దయాల్ శర్మ గారు మరియు మధు పండిత్ దాస్ వాళ్ళు నుండి ఉద్ఘాటించారండి ఈ దేవాలయాన్ని. ఫస్ట్ గోపురంలో లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నాము దర్శించుకున్నామండి. సెకండ్ గోపురంలోనైతే శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నాము. ఇప్పుడు థర్డ్ వచ్చేసి రాధాకృష్ణ ప్రేమ మందిరం అండి. ఇది ఇంపార్టెంట్ అండి. చాలా పీస్ఫుల్ గా ఉంటుంది ఇక్కడైతే. ఎంతైతే అంత వీడియో తీసానండి. ఇక్కడైతే షూట్ చేయకూడదు, ఫోటో వీడియో చేయకూడదు. సో ఇక్కడ వరకు ఎంతైతే అంత వీలు పడిందో అంత చూపిస్తాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, బాలాజీ బాగా కన్నుల పండుగ ఉన్నారనమాట. ఇంకా దర్శించి చేసుకుని వచ్చేసినాము. ఇప్పుడైతే ఇదే ప్రేమ మందిర్ అండి, రాధాకృష్ణ నిలయం అనమాట. ఇక్కడే ఫోటోగ్రఫీ ఎండ్ అండి. సో నేనైతే ప్రశాంతంగా ఉండాలనేసి ధ్యానం చేస్తామనేసి ఇక్కడికే వీడియో షూట్ చేయలేదండి, ఇంతే ఎండ్ చేసినాను. తర్వాత చెప్తానండి. లోపలికి వెళ్ళేసి హరే నా హరే రామ్ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే ఈ జపాన్ని అయితే నూట ఎనిమిది సార్లు జపించాలండి. మనకు మనసు ప్రశాంతంగా ఉంటుందండి. డిప్రెషన్ నుంచి బయటకు కూడా రావచ్చండి. మీరు కూడా కావాలంటే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నాకైతే చాలా నచ్చింది. ఇంకా తర్వాత ఇస్కాన్ అంతా చూసేసుకొని వచ్చిన తర్వాత మేము ఇస్కాన్ vaikunta hill అండి, దీన్ని గోవిందా hill అని కూడా అంటారు. ఇది వచ్చేసి కనకపుర రోడ్లు ఉందండి. iskon temple వన్, ఇది iskon temple టూ అండి. ఇస్కాన్ వాళ్ళదేనండి ఇది కూడా, నేను ట్రస్ట్ వాళ్ళదేను. సో మేము ఇక్కడికి ఆటోలో వచ్చినాం అనమాట. దొడ్డకల్ సంద్ర మెట్రో స్టేషన్లో దిగి ఆటోకి ఎయిటీ రూపీస్ ఇచ్చి ఈ వైకుంఠ హిల్కి వచ్చినామండి. ఇక్కడ కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఫస్ట్ టైం వచ్చినాం ఇక్కడికైతే. చూడండి, పై ఇలా పార్కింగ్ ప్లేసెస్ అంతా ఉందండి, వదిలేసి వెళ్ళాము. ఇక్కడ ముసలి వాళ్ళకి వీల్ చైర్లో కూడా తీసుకుపోతారండి, ఎక్కలేరు కొండ అనేసి. సో ఈ వైకుంఠ హిల్లో తిరుపతిలో ఉన్నట్టు బాలాజీ స్వామిని దర్శించుకోవచ్చు అండి, శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు అన్నమాట. తిరుపతిలో ఉన్నట్లే ఉంటుందండి, సేమ్ టు సేమ్, చాలా ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే ఈ గోవింద వైకుంఠ హిల్లో మరి గోవిందా hill రెండు అన్న ఒకటేనండి, iskon temple టూ అన్న కూడా ఇదే సేమ్. దీంట్లో శ్రీ రాధాకృష్ణని దర్శించుకోవచ్చు, శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవచ్చు అండి, శ్రీమాత్ లక్ష్మీ పద్మావతి అమ్మవారిని కూడా దర్శించుకోవచ్చండి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవచ్చండి, సుదర్శన లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవచ్చండి, శ్రీ హనుమాన్ శ్రీ గరుడ సో అందరినీ దర్శించుకోవచ్చండి. ఇక్కడైతే మేమంతా దర్శనం చేసుకున్నాము. లోపలైతే ఫోటోగ్రఫీ లేదండి, వీడియో కూడా లేదండి. ప్రశాంతంగా ధ్యానం చేసుకున్నామండి థర్టీ మినిట్స్. అదేనండి first Mantri square sandal soap factory నుంచి ఇక్కడికి దొడ్డ కల్సంద్ర మెట్రో స్టేషన్ దగ్గర దిగాలండి. అక్కడ నుంచి ఇక్కడికి ఇలా రావచ్చండి. ఇలానే వచ్చినాం మేము, ఆటో చేసుకుని వచ్చినాము. సో ఫిఫ్టీ రూపీస్ ఇచ్చేసి మీరైతే ఇలా చూసుకోండి. ఈ దేవస్థానం కూడా అంతేనండి, morning seven fifteen to one o'clock అండి, evening four fifteen to eight o'clock అంతేనండి ఓపెనింగ్. చూసుకొని రండి, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. మేమైతే దర్శనం చేసుకున్నాము. ఇక్కడ కళ్యాణ మంటపం కూడా ఉందండి అటు సైడు. దర్శించుకుని వెళ్ళినాం, చాలా ప్రశాంతంగా ధ్యానం కూడా చేసినామండి. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ ఆటోలో రిటర్న్ వస్తున్నామండి మేము. చూడండి ఇక్కడ కూడా అదే ఉందండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ జపాన్ని జపించామండి, ధ్యానం చేసుకున్నాము. సో ఇక్కడంతా పార్కింగ్ ప్లేస్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుస్తాం. బాయ్.
మేము అక్కడ తీసుకున్న కొన్ని ఫోటోలు షేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ వీడియో కూడా ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. తప్పకుండా కామెంట్కి అయితే రిప్లై ఇస్తాను. మీకు టైం కుదిరితే ఒకసారి వెళ్ళి రండి గాయ్స్. Bye bye.